హాయ్ అండి, welcome back to Saileela888 vlogs and tips అండి. ఈరోజైతే మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పల్లీలు అయితే వేయించుకుందాం. ముందుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. డైరెక్ట్ పోపులోనే అన్నీ వేస్తానండి. నేనేమో పల్లీలు శనగపప్పు విడిగా వేయించుకుంటాను. పల్లీలు అయితే వేగాయండి. ఇప్పుడైతే శనగపప్పు కూడా వేయించుకుందాం. పల్లీలు శనగపప్పు అయితే వేయించుకున్నాం చూడండి. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, పసుపు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. పచ్చిమిర్చి అయితే బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే తురుముకున్న మామిడికాయ తురుమండి. ఒక చిన్న మామిడికాయ అయితే తురుముకున్నాను నేను. దానికి ఒక పావు సేరు అన్నం అయితే కలిసిందండి. ఈ తురుము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పోపు ఎంత బాగా వేస్తే పులిహోర అంత మంచిగా ఉంటుంది కదా. సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందండి మామిడికాయ పులిహోర. మీలో ఎవరైనా ముందుగా మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా లైవ్ అనేది మరి కొంతమందికి వెళ్తుందండి. ఈ పోపు రెడీ అయ్యేలోపు అన్నం అయితే చల్లార పెట్టుకోవాలండి. నేనైతే అన్నం చల్లారబెట్టాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడైతే రైస్ కలుపుకోవాలండి. పొడి పొడిగా చేసుకోవాలి అన్నంని.
ఇప్పుడైతే రైస్కంతా పట్టేలాగా మామిడికాయ తురుమునైతే కలుపుకుందాం. మీలో ఎంతమందికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఈ విధంగా మామిడికాయ తురుము అయితే మొత్తం రైస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు, శనగపప్పు వేసుకుందాం. చూడండి ఇప్పుడైతే ఎంత కలర్ఫుల్గా ఉందో. పల్లీలు శనగపప్పు వేయించుకున్నాక ఆ కలర్ చూడండి ఎలా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉప్పు అయితే చెక్ చేసుకుందాం. సరిపోయిందండి, సూపర్గా ఉంది.